ఈ రోజే సంకష్టహర చతుర్థి ప్రతీ నెలా జరుపుకునే గణపతి పండుగ ఇది ఈరోజు ఈ సంకష్టహర చతుర్థి రోజు చంద్రుణ్ణి పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి ఈ ఒక్క మాట పలికితే చాలు అన్ని విజ్ఞాలు తొలగి ఆ వినాయకుడి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది ఈ సంకష్టహర చతుర్థి సెప్టెంబర్ పదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఏడు నిమిషాలకు మొదలై సెప్టెంబర్ పదకొండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది సంకష్టహర చతుర్థి రోజు చంద్రోదయ సమయాన్ని పరిగణలోకి తీసుకుంటారు ఇక ఎంతో విశేషమైన చంద్రోదయ సమయం వచ్చేసి రాత్రి ఎనిమిది గంటల ఆరు నిమిషాలకు ఉంది ఈ చంద్రోదయ సమయంలో ఎవరైతే చంద్రుణ్ణి పూజిస్తారో వారికి మానసిక ప్రశాంతత కలుగుతుంది కష్టాలు బాధలో తొలగిపోతాయి వినాయకుడి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది మనం గణపతిని పూజించే క్రమంలో జై బోలో గణేష్ మహారాజ్కి జై అని అలాగే గణపతి బప్ప అని నినాదాలు చేస్తూ గణపతిని పూజిస్తాం అసలు గణపతి బప్ప మోర్యా అని ఎందుకు పిలుస్తారో ఎవరికీ తెలియదు మన పురాణాల ప్రకారం గణపతి బప్ప మోర్యా అనే నినాదం వెనుక ఒక ఆసక్తికర కథ ఉంది అది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం పదిహేనవ శతాబ్దంలో మోర్యా గోసావి అనే సాధువు ఉండేవాడు అతను మహారాష్ట్రలోని పూణేకు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామంలో నివసించేవాడు ఆయన గణపతికి పరమ భక్తుడు గణపతిని పూజించేందుకు చెంచువాడు నుంచి మోర్గావ్కు రోజు కాలినడకన వెళ్లేవాడు ఒకరోజు మోర్యా నిద్రపోతున్న సమయంలో గణేషుడు కలలో కనిపించి ఆ ఊరికి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెప్పాడట మోర్యాకు మెలుకు వచ్చాక గణపతి కల్లో వచ్చినందుకు ఎంతో సంతోషించాడట తరువాత ఆయన గణపతి చెప్పినట్లు దగ్గరలో ఉన్న నది దగ్గరకు వెళ్లి ఆ నదిలో గాలించాడు నిజంగానే మోరియా గోసావికి గణపతి విగ్రహం లభించింది గణపతి తనకు స్వయంగా కనిపించి అనుగ్రహించాడని మహానంద భరుతుడయ్యాడు మోరియా విగ్రహం దొరికిన విషయం ఆ నది దగ్గర చూసినా కొందరు చూసి ఆశ్చర్యపోయి ఆ విషయాన్ని తెలిసిన వారందరికీ చెప్పారు ఆ విషయం ఆ నోటా ఈ నోటా అందరికీ తెలిసిపోయింది జనమంతా తండోపతండాలుగా నది దగ్గరకు వచ్చేశారు గణపతి విగ్రహాన్ని నదిలో నుండి బయటకు తెచ్చి మోరియా గోసావి తనతో తీసుకువెళ్లాడు అలా అతను తీసుకెళ్తుంటే అక్కడ ఉన్నవారంతా మోరియా ఎంత గొప్ప భక్తుడో కదా సాక్షాత్తు గణపతే తన గురించి చెప్పి దర్శనం ఇచ్చాడు అనుకుంటూ గణపతి బప్ప మోరియా అని గట్టిగా పిలవడం మొదలు పెట్టారు మోర్యాకు దొరికిన ఆ గణపతి విగ్రహాన్ని ఘనంగా ఉత్సవాలు జరుపుకున్నారు భక్తులందరూ మోరియాను గుర్తు చేసుకుంటూ గణపతి బప్ప మోరియా అనే నినాదాన్ని ఇప్పటికీ కూడా వాడుతూనే ఉన్నారు వినాయకుడి సేవలో మోరియా గోస్వామి ఇప్పటికీ కూడా తరిస్తూనే ఉన్నాడు కాబట్టి గణపతి మోరియా అనే నినాదం వెనుక ఉన్న అసలు కథ ఇదే సంకష్ట చతుర్థి గణపతికి ప్రీతికరమైన రోజు ఏదైనా ఆటంకాలు వచ్చినప్పుడు లేదా మనం సంతోషంగా ఉండడానికి గణేషుణ్ణి పూజించుకునే రోజు ఇది ప్రతి మాసంలో బహుళ వచ్చే చవితి రోజు చంద్రోదయంతో చవితి ఉండే రోజున శంకర్సహర చతుర్థిగా జరుపుకుంటారు గణేశుడు జ్ఞానాన్ని అందిస్తాడు జ్ఞానానికి విద్యకు దేవుడు కూడా విద్యార్థులకు వరాలు కురిపించే దేవుడు పిల్లలు చదువుల్లో రాణించాలి అన్నా ఏకాగ్రత పెరిగి మంచి ర్యాంకులు రావాలి అన్నా తెలివితేటలు పెరగాలి అన్నా చదివింది చాలా కాలం గుర్తుండాలి అన్నా ప్రతి నెలా వచ్చే సంకష్ట రోజు విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన ఈ ఆకును స్వామి దగ్గర పెట్టి ఈ మంత్రాన్ని సార్లు పాటిస్తే చాలు గణపతి పిల్లలకి జ్ఞానాన్ని తెలివితేటల్ని ఇస్తాడు మంచినాంకలు సాధించేలా చేస్తాడు దీనికోసం సంకష్టహర చతుర్థి రోజు ఏ సమయంలో అయినా సరే విఘ్నేశ్వరుడికి నిత్య పూజ చేసుకుని అంటే విఘ్నేశ్వరుడి పటానికి పసుపు కుంకుమలు అలంకరించి దూపదీప నైవేద్యాలతో పూజించాలి మీ పిల్లలు చదువులో రాణించాలి అంటే జమ్మి చెట్టు దగ్గరకు వెళ్లి జమ్మి చెట్టుకు నమస్కారం చేసి విఘ్నేశ్వరుడి పూజకు నిన్ను తీసుకువెళ్తున్నాను సమీ వృక్షమా అని చెప్పి కొన్ని ఆకులు తెంపి ఇంటికి తీసుకురండి ఇక గణేశుడి ముందు దీపం వెలిగించి విఘ్నేశ్వరుడికి జమ్మి ఆకులు సమర్పించండి తరువాత ఓం మంగళమూర్తయే నమ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి జమ్మి చెట్టు ఆకులు అంటే విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టం గరిక అలాగే జమ్మి ఆకులు ఎవరైతే విఘ్నేశ్వరుడికి సమర్పిస్తారో వారి యొక్క ఎలాంటి కష్టాలైనా తీర్చి వారికి శుభాన్ని కలిగిస్తాడు గణేశుడు ఇలా సంకష్టహర చతుర్థి రోజు చేస్తే పిల్లలు చదువుల్లో రాణిస్తారు పిల్లలకు ఏకాగ్రత పెరుగుతుంది గణపతి జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు అలాగే మీ పిల్లల గదిలో గణపతి విగ్రహం లేదా గణపతి ఫోటో ఉంచడం వల్ల అద్భుత ఫలితాలు మీకు కలుగుతాయి ఇక ఈరోజు చంద్రోదయ సమయంలో గణపతి మూలా మంత్రాన్ని పదకొండు సార్లు మనసులో స్మరించండి చాలు ఆ గణపతి అనుగ్రహం తప్పకుండా మీకు కలిగి రాజయోగం పడుతుంది కష్టాలు బాధలు తొలగి దశమారి అపర కుబేరులు అవుతారు మరి ఆ మంత్రం ఏంటి అంటే అది గణపతి మూల మంత్రం ఓం గం గణపతియే ఓం గం గణపతియే నమః ఓం గం గణపతియే నమః ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చంద్రోదయ సమయంలో స్మరిస్తే చాలు సకల శుభాలు కలుగుతాయి ఎంత చెట్టుకు అంత గాలి అని మన పెద్దలు చెబుతూ ఉంటారు కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి డబ్బు ఉన్నవారు లేనివారు స్త్రీలు వృద్ధులు పసి పిల్లలు ఇలా ఏదీ ఉండదు ఎవరి స్థాయికి తగినట్లు వారికి ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది ఆ ఇబ్బంది నుంచి లేదా ఆ కష్టం నుంచి బయటపడడానికి మన మన శక్తియుక్తులు సరిపోనప్పుడు పైన ఉన్నా అంటే మన మనస్సులోనే ఉండి మనకు కనబడని భగవంతుని సాయం అవసరమైనప్పుడు పూజ చేయడం వ్రతం చేయడం నోము చేయడం వంటివి చేస్తూ ఉంటాము దీనివల్ల ఆ భగవంతుని కృప మనకు లభిస్తుంది అన్న మానసిక సంతోషంతో మనం మన సమస్యల నుంచి సులభంగా బయటపడే మార్గాలను వెతుక్కోగలుగుతాము అలా ప్రతి నెలా కూడా ఇలాంటి కష్టాలు పోగొట్టుకోవడానికి మానసిక సంతోషానికి ఆ విజ్ఞాధిపతిని పూజించడానికి అవకాశం కల్పించే రోజు ఈ సంకష్టహర చతుర్థి ఈ రోజు ఏం చేసినా చెయ్యకపోయినా విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన గరికను గోమాతకు గుప్పెడు తినిపించండి ఇలా ఈ రోజు గోవుకు ఎవరైతే గరికను తినిపించి గోవు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి అలాగే నీటిని తాగిస్తారో అలాంటి వారికి చక్కని ఆరోగ్యం కలుగుతుంది సకల దేవతల ఆశీర్వాదం కలుగుతుంది కష్టాలు తొలగిపోతాయి సకల పాపాలు తుడిచిపెట్టుకుపోతాయి సకల శుభాలు కలుగుతాయి ప్రతి మాసంలో బహుళ పక్షంలో వచ్చి చవితి రోజు చంద్రోదయంతో చవితి ఉండే రోజున సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటారు రోజు మీరు ఏమీ చేయకపోయినా సరే మీ ఇంట్లో విఘ్నేశ్వరుని ఫోటో ముందు ఈ ఒక్క ఆకును పెడితే చాలు అంతులేని ఐశ్వర్యాన్ని లక్ష్మీదేవి మరియు గణపతి ప్రసాదిస్తారు మరి ఆ ఆకు ఏంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం ఈ రోజు పూజ చేయలేని వారు ఈ ఒక్క మాటను సాయంత్రం ఏడు నుండి పది గంటలలోపు ఇరవై అనుకుంటే చాలు అలాంటి వారి కష్టాలు తీరి అష్టైశ్వర్యాలు కలుగుతాయి చేపట్టిన పనుల్లో ఆటంకాలు తొలగి విజయం చేకూరుతుంది మరి ఎంతో ఈ ఈరోజు సాయంత్రం ఏ మాటను స్మరించాలో ఈ పూడు తెలుసుకుందాం సంకష్టహర చవితి వ్రతాన్ని మూడు ఐదు పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల పాటు ఆచరించాలి ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి వ్రతాచరణ రోజున ప్రాతకాలమే తల స్నానం చేసి ఆ తరువాత గణపతిని పూజించాలి ఆరమీటరు పొడవు ఉన్న తెలుపు లేదా ఎరుపు రవికల గుడ్డ ముక్క తీసుకుని వినాయకుడి ముందు పెట్టి దానిని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి మనసులోని కోరిక తలుచుకుని మూడు గుప్పిళ్ళ బియ్యాన్ని గుడ్డలో వేసిన తర్వాత తమలపాకులో రెండు ఎండు ఖర్జూరాలు రెండు వక్కలు దక్షిణా పెట్టి మనసులోని కోరికను మరొకసారు తలుచుకుని కట్టాలి తరువాత సంకటనాశన గణేశ స్తోత్రం అలాగే సంకటహర చతుర్థి వ్రతకథను చదవాలి ఈ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలి తరువాత గణపతి ఆలయానికి వెళ్లి మూడు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయాలి సత్తానుసారం గరిక పూజను కాని గణపతి హోమాన్ని కానీ చేయించుకోవచ్చు సూర్యుడు అస్తమించే వరకు పూజ చేసిన వినాయకుణ్ణి కదపకూడదు సూర్యుడు అస్తమించిన తరువాత స్నానం చేసి దీపాన్ని వెలిగించి తిరిగి వినాయకుడికి లఘుగా పూజ చేయాలి నియమం పూర్తయిన తరువాత వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి సాయంత్రం తినాలి ఎవరైతే భక్తి శ్రద్ధలతో సంకష్టహర వ్రతాన్ని ఆచరిస్తారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగి సర్వకార్య సిద్ధి విజయమూ లభిస్తాయి సంకటహర చతుర్థి రోజు సాయంత్రం సమయంలో విఘ్నేశ్వరుణ్ణి సంకష్టహర చతుర్థి వ్రతకల్పం ద్వారా పూజించాలి ఈ రోజు కుడుములు ఉండ్రాలను స్వామికి నైవేద్యంగా సమర్పించడం వల్ల విఘ్నేశ్వరి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది ఈ రోజు సంకటదాసన గణేశ స్తోత్రాన్ని పాటిస్తే కష్టాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి ఈ వ్రతంలో విఘ్నేశ్వరుని గరికతో పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి ఇలా సంవత్సరంలో వచ్చే పదకొండు సార్లు ఎవరైతే సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారో వారికి విఘ్నేశ్వరుడి ఆశీర్వచనం తప్పకుండా లభిస్తుంది వారు చేపట్టే ప్రతి కార్యంలో విజయప్రాప్తి కలిగి అనేక కోరికలు నెరవేరతాయని పురాణాలు తెలియచేస్తున్నాయి విఘ్నేశ్వరుడు అంటేనే గణనాయకుడు గణాధ్యక్షుడు సంకష్టహర చతుర్థి రోజున పూజను ఏ సమయంలో అయినా చేసుకోవచ్చు కాకపోతే పదకొండు గంటల్లోపు చేసుకుంటే ఎంతో మంచిది స్వామికి ముడుపు కట్టడం ద్వారా మన కోరికలను తెలియచేస్తూ కొంచెం గరికను సమర్పించాలి ఈ ముడుపు కట్టిన తర్వాత ప్రతి నెలా వచ్చే సంకటహర చతుర్థి రోజున స్వామికి దీపారాధన చేసి కొద్దిగా గరికను సమర్పిస్తూ ఉండాలి ఈ రోజు పూజలో కొబ్బరి దీపారాధన చేస్తే ఎంతో మంచిది అలాగే స్వామికి ధూపం కూడా చూపించాలి స్వామికి ఈరోజు పూజను చేసుకునేటప్పుడు ఎర్రటి పువ్వులు అలాగే ఎర్రటి అక్షింతలతో స్వామిని పూజిస్తే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరతాయి మనం పూజలో పసుపు అక్షింతలతో అమ్మవారిని లేదా అయ్యవారిని పూజిస్తాం కానీ గణపతి పూజ కానీ సంకష్టహర చతుర్థి ముడుపు కట్టే రోజు కాని మనం ఎర్రనే అక్షింతలతో పూజించాలి ఎర్రని అంటే బియ్యంలో కుంకుమ అలాగే నెయ్యి కొద్దిగా వేసి కలిపితే అవి ఎర్రని అక్షింతలు అవుతాయి అంటే మన కోరికకు సంబంధించి స్వామికి నివేదిస్తున్నాము అనేది ఈ ఎర్రని అక్షింతల రూపంలో మనం స్వామికి పూజించడం ద్వారా తెలియచేస్తాం ఈ విధంగా ఎర్రటి అక్షింతలు తయారు చేసుకుని ఈ సంకష్టర శృద్ధి రోజు స్వామిని పూజిస్తే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరతాయి ఈ రోజు సంకటనాసన గణేశ స్థోత్రాణి ప్రణమ్య సురసాదేవం గౌణీ పుత్రం వినాయకం భక్తమాసం స్మరే నిత్యం ఆయ కామార్థ సిద్ధయే ప్రథమం వక్రతుండంచ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణ పింగాక్షం గజభక్తం చతుర్థకం పంచమంం చికటమే సప్తమం విఘ్న రాజం చూమ్రవర్ణం తాశ్రమం నవమం పాలచంద్రం దశమంతు వినాయకం ఏకాదశ గణపతిం ద్వాదశంతు గజానం ద్వాదశ ఏతమాని త్రిస్య పటేన్నర నచ విఘ్నమయ ప్రభు విద్యాలవతే విద్యా ధనార్దిలవతేనం పుత్రాది లభతే మోక్షాద్ లభతే గతి జపేద్ స్తోత్రం షద్విర్మాస ఫలం సముత్రే సిద్ధి చాత్ర సంశయ అష్టభ్యో బ్రాహ్మణేభ్యిఖిత్య సమర్పే విద్యా భవే సర్వా గణేశ్రీ నాగరాణే సంకటనాశన గణేశ స్తోత్రం సంపూర్ణం అంటూ సంకటనాశన గణేశ స్తోత్రాన్ని కాని లేకపోతే ఈ ఒక్క మంత్రాన్ని అంటే ఓం గణేశాయ ఓం గణేశాయ నమ అనుకుంటూ ఎర్రని అక్షింతలతో స్వామిని పూజించవచ్చు అలాగే ఎంతో విశిష్టమైన ఈ సంకష్టహర చతుర్థి రోజు ఇంట్లో సమస్యలు పోయి సంతోషం కలగాలి అన్నా భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుండాలి అన్నా సంకష్టహర చతుర్థి రోజు సాయంకాలం చంద్రోదయ సమయం తర్వాత చంద్రుడికి ఇవ్వాలి ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి పార్వతీదేవి ఎంతో శుభాలను పొందినట్లు పురాణాలు తెలియచేస్తున్నాయి అంతేకాదు అగస్త్య మహర్షి సప్త సముద్రాల్లో ఆపోసం పట్టడానికి కూడా ఈ ఈ వ్రతమే ధర్మరాజు వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందాడు అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్నాక ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త అయిన గౌతముణ్ణి చేరగలిగింది ఆంజనేయుడు లంకా నగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని మొక్కుకొనగా అశోక వనంలో సీతాదేవిని చూడగలిగాడు ఈరోజు గణపతిని పూజించిన వారి ధర్మార్థ కామమోక్షాలు తప్పకుండా నెరవేరతాయి గణపతిని సాయంత్రం పూట ప్రత్యేకంగా పూజిస్తే ఆయన అనుగ్రహం వల్ల ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు సాయంకాలం అంటే సంకష్టహర చతుర్థి రోజు సాయంకాలం మీ ఇంట్లో పూజాపీఠం మీద గణపతిని ఏర్పాటు చేసుకోండి అప్పుడు ప్రమిదరో కొబ్బరిలోని పోసి ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించండి తెల్లటి పూలతో స్వామిని పూజిస్తూ ఓం నమః అనే నామాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తూ తెల్లటి పుష్పాలతో గణపతికి పూజ చెయ్యండి ఆ తరువాత ఎర్రటి పుష్పాలతో ఓం ఓం గణాధ్యక్షాయ నమః అని ఇరవై ఒక్కసార్లు అంటూ పూజ చెయ్యండి మధ్య మధ్యలో గరికను గణపతికి సమర్పిస్తూ ఉండండి ఇలా పూజ చేసిన తర్వాత గణపతికి బెల్లం ముక్క పాలు నైవేద్యంగా పెట్టండి అలాగే యాలకుల వంటివి కలిపి నైవేద్యంగా పెట్టండి హారతి ఇచ్చిన తర్వాత దాన్ని ప్రసాదంగా ఇంట్లో వారంతా స్వీకరించండి అదేవిధంగా ఈరోజు పూజ పూర్తయిన తర్వాత ఆరుబైట వెన్నెల్లో పాలను ఒక పది నిమిషాలు ఉంచి ఆ పాలు తెచ్చి గణపతికి నైవేద్యంగా పెట్టినా కూడా గణపతి అనుగ్రహం త్వరగా లభిస్తుంది ఈ సమయంలో విఘ్నేశ్వరుడి విగ్రహం దగ్గర గరికను ఉంచినట్లయితే సమస్త కోరికలు తీరేలా ఆ విఘ్నేశ్వరుడు తీవిస్తాడు ఈ చంద్రోదయ సమయంలో విఘ్నేశ్వరుడి ముందు గరికను ఉంచి ఆ గరిక మీద ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో కొబ్బరుణ్ణి పోసి దీపారాధన చెయ్యండి స్వామికి కుడుములు నైవేద్యంగా పెట్టండి ఇలా చేస్తే అలాంటి వారికి సమస్త పాపాలు తొలగి సమస్త శుభాలు కలుగుతాయి ఇలాంటి వారు సునంద లోకంలో అంటే గణేశుడి లోకంలో వెయ్యి సంవత్సరాలు సుఖ భోగాలను అనుభవిస్తారు ఎంతో విశేషమైన సంకష్టహర చతుర్థి రోజు ఈ ఒక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే సమస్త కోరికలు తీరి సకల శుభాలు కలుగుతాయి మరి విఘ్నేశ్వరుడు ముందు పఠించాల్సిన ఆ మంత్రమేంటో ఇప్పుడు తెలుసుకుందాం ఆ మంత్రం ఏంటి అంటే శ్రీనమో హేరంబ మమ సంకష్టం నివారాయ నివారాయ ఓం గం గణపతియే నమ